హలో అండి అందరికీ, welcome back to my channel crazy sisters. ఈరోజు మనం రాగి పిండితో ఇడ్లీలు ఎలా చేయాలో చూపిస్తాను రండి. నేను రాగి పిండి ఇడ్లీల కోసము మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే రాగి పిండి కదా. సో రాగి పిండి నేను కి సూజీ రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఎంతెంత క్వాంటిటీ అనేది నీకు నెక్స్ట్ చెప్తా. రాగి పిండి, రవ్వ, పెరుగు అండ్ కొంచెం బేకింగ్ సోడా, అంతే. నేను రాగి పిండి త్రీ కప్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఉన్నారు కాబట్టి నేను త్రీ కప్స్ మీద కొంచెం తీసుకున్నాను. సో తీసుకొని దాంట్లో పెరుగు ఉంటుంది కదా, వన్ కప్పు పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. దాన్ని మరీ గడ్డల్లాగా వేసుకోకుండా మంచిగా మెల్ట్ చేసి వాటర్ వేసుకొని కొంచెం మజ్జిగలా చేసుకొని కలుపుకోవాలి. నేను ఈ రాగి పిండిలో ఈ పెరుగు అనేది యాడ్ చేసి కలుపుతున్నాను. ఆల్రెడీ పెరుగు రాగి పిండి వేసి కలుపుకున్నాను. తర్వాత రవ్వ మిక్స్ చేస్తున్నాను ఆ మిక్సర్లో. ఎందుకంటే ఒకటేసారి రవ్వ పిండిలో యాడ్ చేసి కలుపుకోవచ్చు, కానీ కొంచెం ఉండలు ఉండలుగా వస్తుంది, కలపడానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ అవుతుంది అనేసి నేను ఫస్ట్ పిండిని ముందే కలిపేసుకున్నాను పెరుగేసుకొని. దాని తర్వాత రవ్వను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంటే ఓన్లీ మనం వేసిన మజ్జిగనే సరిపోతుందని అయితే అనుకోవద్దు, అదే పెరుగు కొంచెం బేకింగ్ నేను యాడ్ చేశాను కొంచెం అట్లా లైట్గా.
సోడా
నేను కామన్గా అయితే యాడ్ చేయను, కాకపోతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కదా ఎందుకనేసి ఏ వేసాను అంతే. లేకపోయినా పర్లేదు, మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వేస్తే బేకింగ్
సోడా కూడా
అవసరం లేదు. సో ఆ మూడింటిని కలిపి నేను బాగా మిక్స్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. నేను త్రీ కప్స్కి పైనే కొంచెం తీసుకున్నాను కదా పిండి, నాకు ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ పడింది నేను పెరుగు యాడ్ చేసుకున్నాక కూడా. సో కొంచెం కొంచెంగా చూసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే ఇడ్లీ బ్యాటర్ తెలుసు కదా ఎట్లా ఉంటుందో కన్సిస్టెన్సీ, అలా ఉండాలన్నమాట. ముందే వాటర్ ఎక్కువగా పోసుకుంటూ కలిపితే మళ్ళీ జారుగా అయిందంటే ఇక ఇడ్లీలు అవి పనికి రాకుండా అయిపోతాయి, గట్టిగా వస్తాయి అన్నమాట. సో చూసుకుంటూ కలుపుకోవాలి. నేను అందుకే మెల్లమెల్లిగా వాటర్ పడితేనే యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇక కలుపుకుంటున్నాను అన్నమాట. ఎప్పుడు చేసే మామూలుగా రవ్వ ఇడ్లీ, తెల్ల ఇడ్లీ ఇవి కాకుండా ఇలా చేసి పెట్టండి పిల్లలకి, చాలా హెల్దీ. మా పిల్లలైతే రాగి జావా ఇవేమీ తాగరండి, కొంచెము చేదు ఉంటుందని అంటారు. అందుకే నేను ఇలా ఇడ్లీలాగా చేసి పెడతాను. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ నేను చేస్తాను రెగ్యులర్గా. ఎందుకంటే కావాల్సిన ఐరన్ అనేది వాళ్ళకి ఉండాలి కదండి. వాళ్ళేమో మనము తాగినట్లు జావాలు ఇవన్నీ ఏం తాగడానికి ఇష్టపడరు కదా. సో ఇలా చేసి కమ్మగా పల్లి చట్నీలో వేసి ఇచ్చామనుకోండి, హ్యాపీగా తినేస్తారు. మా పిల్లలైతే తిన్న తింటారు, టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదు. ఇంకా ఎందుకు ఇలాంటివి చేస్తేనే ఇష్టంగా తింటారు వాళ్ళు. అండ్ లాస్ట్ టైం చేసిన క్యారెట్ ఇడ్లీ కూడా చూసే ఉంటారు మీరు. అది కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి వాచ్ చేయండి నా ఛానల్లో. దానికి కూడా చాలానే వ్యూస్ వచ్చాయండి, చాలా కామెంట్స్ కూడా పెడుతున్నారు. సో నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది నా వీడియోస్ అందరికీ రీచ్ అవుతున్నందుకు. సో నేను ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాను. ఎందుకంటే బాగా కలపాలి కదండి, ఎందుకంటే ఇన్స్టాంట్గా మనము రవ్వ అన్నీ కలిపి వేసాం కదా. వాటిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఒక లిడ్ పెట్టుకొని దానిపైన తర్వాత ఇడ్లీ ప్లేట్స్కి నేను ఆయిల్ అనేది అన్నిటికీ ఈవెన్గా అప్లై చేసుకుంటున్నాను. ఆలోపు మనకు పిండి కూడా కొంచెం మంచిగా నానిపోతుంది. ఎందుకంటే ఇన్స్టంట్గా కలిపాం కదా, మనకు నానితేనే బాగా వస్తుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానితే సరిపోతుంది. తరు మనం కలుపుకున్న బ్యాటర్ని నేను ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటున్నాను. నాకు కొంచెం తిక్కుగా అనిపించింది, ఎందుకంటే అన్నీ నానాయి కదా, కొంచెం వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది, రవ్వ యాడ్ చేసాం కాబట్టి. సో నేను కొంచెం తిక్కుగా అనిపించింది, అందుకే నేను అట్లా జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే బాగా గట్టిగా ఉన్నట్లు అనిపించింది, ఎందుకంటే మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కకు పెట్టాం కదా, అందుకనేసి అది వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంది, అందుకే తక్కువ పడింది. సో నేను అందులో వాటరును సాల్ట్ సరిపడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇక ఇడ్లీ ప్లేట్స్కి నేను ఆల్రెడీ ఇడ్లీ I mean oil అనేది అప్లై చేసుకున్నాను కదా. సో ఇక మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ వేసాము కాబట్టి ఇక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసాం కాబట్టి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను నేను. చూడండి ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి పర్ఫెక్ట్ వస్తాయి ఇడ్లీలు, గట్టిగా రాకుండా అటు వేరేలాగా రావు రాకుండా మంచిగా వస్తాయి అన్నమాట. నేను ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. తీసుకొని ఖచ్చితంగా వన్ గ్లాస్ అయితే వేస్తాను. ఇది ఫైవ్ ప్లేట్స్ ఇడ్లీ కుక్కర్ అండి. సో నాకు నేను ఖచ్చితంగా వన్ గ్లాస్ వేస్తాను. చాలామంది అంటారు కింది ప్లేట్లోకి వాటర్ వచ్చేసి అవంతా కుక్ అవ్వవు కదా అని అంటారు. నాకైతే ఎప్పుడు ఆ ప్రాబ్లం అనిపించలేదు, ఎందుకంటే కింది ప్లేట్ కంటే కొంచెం హాఫ్ ఇంచు కిందికే వాటర్ వేసుకోవాలి మనము. అలాంటప్పుడు ఎందుకు అలా అవుతాయండి ఇడ్లీలు? నాకైతే ఎప్పుడు అలా కావు. సో వాటర్ చూసుకొని వేసుకోండి. నేనైతే నా ఇడ్లీ కుక్కర్ ఫైవ్ ప్లేట్స్ది కాబట్టి నేను వన్ గ్లాస్ వేస్తాను. ఆ ముందే వాటరు స్టవ్ మీద పెట్టేసుకుంటాను నేను. ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీలు వేసుకునే టైంలో అవి బాయిల్ అయిపోతాయి వాటరు. నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా ఇడ్లీ ప్లేట్స్.
కుక్కర్లో పెట్టి ఫ్లేమ్ చెక్ చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
ఒక ten same as usual ten to twelve minutes ఉంటే సరిపోతుంది.
ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత నేను చెక్ చేస్తున్నాను.
ఇడ్లీలు రెడీ అయిపోయాయి చూడండి ఎలా వచ్చాయో. మీకు ఆవిరికి కనిపిస్తున్నాయో లేదో, నేను క్యాప్ ఓపెన్ చేయడంతో చూపిస్తున్నాను కాబట్టి. సో నేను వాటిని ప్లేట్స్లోకి తీసేసుకుంటున్నాను. కొంచెము ఏంటంటే మన రవ్వ ఇడ్లీ లాగా మళ్ళీ బియ్యం ఇడ్లీ పొంగలవుతాయని అయితే ఎక్స్పెక్ట్ చేయకండి, పొంగవు కానీ మెత్తగా ఉంటాయి అంతే. నేను సర్వ్ చేసుకుంటున్నాను పల్లి చట్నీతో. పల్లి చట్నీ వీడియో కూడా నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, చూడండి ఎవరికైనా కావాలనుకుంటే. సో ఇడ్లీ చూడండి బాగా వచ్చాయి, టేస్ట్ కూడా బాగుంది.
మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్తారు కదా. సో మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel Crazy Sisters. Thank you so much.